నమస్తే అండి. ఈరోజైతే ముస్లిమ్స్ చేసుకునే తల్బీనా హెల్దీ జావండి, బార్లీ జావ అంటారండి. చూడండి, నేనైతే పావు కేజీ బార్లీ తీసుకున్నాను. అన్ని కొలతలు సమానంగా చెప్తానండి. అన్నీ రాసుకుని చేసుకుంటే చిన్నపిల్లల కాడి నుంచి ముసలి వాళ్ళ వరకు తాగొచ్చు. ఇది చాలా హెల్దీ అయిన పాయసం, ఇది జావండి. ఇది ఈ సన్న మంట మీద ఈ బార్లీ ఎర్రగా వేపుకోవాలండి. షుగర్ వాళ్ళైనా చిన్నపిల్లలు 5 సంవత్సరాల పిల్లల కాడి నుంచి, అదే స్కూల్కి వెళ్తారు కదండి, ఆ పిల్లల కాడి నుంచి ముసలి వాళ్ళ వరకు తాగొచ్చు. చాలా బలమైన పదార్థం ఇది. చాలా ఇవన్నీ చేసుకుని పెట్టుకుంటే, పౌడర్ కింద చేసి పెట్టుకుంటే రోజు పాలల్లో కలుపుకొని అయినా పాలల్లో మరిగించైనా తాగొచ్చండి. టిఫిన్ చేసిన తర్వాత ఒక కప్పు అలాగా తాగొచ్చు, 2 పూటలైనా తాగొచ్చండి. చాలా హెల్త్కి చాలా మంచిది. ఎర్రగా ఏగాలండి. ఏగిన తర్వాత చూద్దాం. చూడండి, ఇలాగ ఎర్రగా వేపుకోవాలండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఎర్రగా ఎగినాయి కదా. పావు కేజీ బార్లీ కదండి, 100 గ్రాములు పూల్ మకానా వేసుకోవాలండి. చూసారా, ఇవి కొద్దిగా తగ్గించుకుందామండి. అయిపోతుంది. ఇవి కూడా బాగా వేపుకోవాలి, క్రిస్పీగా వేపుకోవాలండి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. చూడండి, ఇలాగ వేగాలి, క్రిస్పీగా వేగాలండి పూల్ మకానా. ఇవి కూడా తీసేసుకుందాం. చూడండి, పూల్ మకానా తీసేసాను కదండి. ఇప్పుడు 100 గ్రాములు బాదం అండి. సరే, ఇవి కొద్దిగా వేపుకోవాలండి. నేను ఒక్కొక్కటి చెప్తాను, మీరు రాసుకొని చేసుకోండి. చూడండి, బాదం అయితే కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో 100 గ్రాములు జీడిపప్పు అండి. ఇవన్నీ కొలత కింద వేసుకోవాలండి. 100 గ్రాములు పిస్తా అండి. కొద్దిగా వేగాలండి. ఇవి వేగిన తర్వాత చూద్దామండి. చూడండి, కొద్దిగా వేగిన తర్వాత 100 గ్రాములు ఎండి ఖర్జూరం అండి. ఇవి కూడా మనం గింజలు తీసుకుని వేసుకోవాలి. తూకం వేసుకొని వేసుకోవాలండి గింజలు తీసి, లేకపోతే మనకు కరెక్ట్ తెలియదు, తక్కువ అవుతాయి కదండి గింజలు తీసేసిన తర్వాత. దాని గురించి చెప్తున్నాను మీకు. ఇవన్నీ బాగా ఏపాలండి. కొద్దిగా వేగిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, కొద్దిగా ఏగాయి కదండి. ఇప్పుడు పుచ్చగింజలు వేసుకోవాలండి 100 గ్రాములు. ఇవి కూడా వేసుకోవాలండి అన్నీ బాగా వేగే వరకు. వేగిన తర్వాత చూపిస్తానండి మీకు. చూస్తారా, ఈ సగం పైన ఏగాయండి. ఈ టైంలో మనం ఇప్పుడు ఇందులో చూడండి నువ్వులండి, 2 చెంచాలన్నీ వేసుకుంటే సరిపోతాయండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అండి వేసుకుంటే సరిపోతాయి. ఇవి కూడా వేసుకోవాలి కొద్దిగా. ఇవైతే బాగా ఏగిపోయాయండి. స్టవ్ కట్టేసుకొని ఇవన్నీ చల్లారి పెట్టుకుందాం మనం. చల్లారిన తర్వాత చూద్దామండి. చూడండి, ఒక 5 యాలకులు వేడిగా ఉన్నప్పుడు వేసుకుందాం. ఈ చల్లారిన తర్వాత ఇవన్నీ పౌడర్ చేసుకున్నప్పుడు చూద్దామండి. చూడండి, బార్లీ అయితే మిక్సీ పట్టుకొని జల్లించుకున్నానండి మెత్తగానే. మీకు పిండి దొరికితే అది తెచ్చుకొని అయినా వేపుకొని చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మకానాలో కిష్మిస్ వేసి మిక్సీ పట్టుకుంటానండి 100 గ్రాములు ఇవి కూడాని. చూడండి, మఖానాలో కిష్మిస్ వేసుకుంటే మనకి ఇలా పౌడర్ కింద అవుద్ది. ఇది కూడా వేసుకుందామండి ఇందులోకి. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా మనం మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకుందాం. చూడండి, ఈ బార్లీని మఖానా పిండిలోకి మనం డ్రై ఫ్రూట్స్ మెత్తగా నూరుకున్నామండి, మిక్సీ పట్టుకున్నాను. ఇది వేసి కలిపేసుకుందామండి ఇందులోకి అంతాని. మనం చెంచాతోటి కలిపితే కలవదండి, చేతితోటి కలుపుకోవాలి అంతాని. బాగా కలుపుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఈ తరిగిన పౌడర్ బాగా కలిపేసుకున్నాను నేను చేతితోటి. ఇంకా వేడిగా ఉందండి. ఈ వేడి తగ్గిన తర్వాత, చల్లారిన తర్వాత ఇంకోసారి కలుపుకుంటే ఈ వంటలు లేకుండా ఉంటుందండి. ఇది స్టోర్ మాత్రం గాజు అయితే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. 2 నెలల దాకా ఉంటుంది పాడవకుండా ఈ పిండి. ఇది ఎలా తయారు చేసుకుని తాగాలో చూపిస్తానండి ఇప్పుడు. చూడండి, 2 కప్పులు పాలు పెట్టుకున్నాను. చూడండి, టేబుల్ స్పూన్ అంటాం కదా, అదండి.
1.5 స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. ఇది కొద్దిగా ఒక 2-3 నిమిషాలు మరిగితే సరిపోద్దండి. ఇది వేడి పాల్లో అయినా వేసుకొని తాగొచ్చండి. ఉండకట్టకుండా కలుపుకోవాలి. చూడండి, జావ అయితే తయారైపోయింది కదా. ఇది మనం ఇందులో తేనె పటికి బెల్లం అన్నా వేసుకొని తినొచ్చండి, తాగొచ్చు. ఈ షుగర్ ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా హనీని పటికి బెల్లం వేసుకోకుండా ఎలాగైనా తాగేయచ్చండి. నీరసం తగ్గుద్దండి, బ్యాక్ పెయిన్ తగ్గుద్ది, నొప్పులు ఏమన్నా ఉంటే బాగా తగ్గుతాయి. జ్వరాలు ఏమన్నా వచ్చినా కూడా ఇది తాగితే చాలా బాగా క్యూర్ అవుద్దండి. సార్ మీరు ట్రై చేయండి తరివినాని. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.